హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో శాస్త్రి రోడ్లో మోమ్లేశ్వర్ బిల్డింగ్ల శ్రీ సదాశివ gift article general store, stationery, mobiles, all smart phones, features phones, all D T H recharge, all D T H service available, total children items, festival items అన్నీ ఇక్కడ దొరకబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి డిస్కౌంట్ లభిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి, ప్రతి ఐటెం మీద డిస్కౌంట్ పొందండి. ప్రతి ఒక్కరికి డిస్కౌంట్ లభిస్తుంది కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంకో ముగ్గురికి పంపించండి. Thank you friends. మా వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please watch the video.